ఎవరయ్యా డమ్మీ? సోషల్ మీడియాలో డమ్మీ అనడం కాదు, దమ్ముంటే నా ఎదురుగా రండి అంటూ సవాల్ విసిరారు బీజేపీ తెలంగాణ కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు. సో నెక్స్ట్ బ్రేకింగ్ కూడా తెలంగాణ నుంచి. ఒక్కొక్కరికి యుద్ధం అంటే ఏంటో చూపిస్తానంటున్నారు. తాను కత్తి తీశాను అంటే మామూలుగా ఉండదంటున్నారు ఆయన. యుద్ధరంగంలోకి దిగితే శత్రు పార్టీలకు వణుకు పుట్టిస్తా అంటున్నారు. ఇంకా ఆయన ఏమన్నారు డైలాగ్ ఆఫ్ the డేలో చూసేయండి.
రామచంద్రరావు సోముడు కావచ్చు, మెత్తటోడు కావచ్చు, ఎస్, కానీ యుద్ధానికి దిగితే ఇప్పుడే నీకు కత్తి తీసాను బయట, కత్తి పొడవను. కానీ ఈరోజు ప్రజాస్వామ్యంలో నడవదు, కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. కొత్త కొత్తగా వాట్సాప్లలో దాన్ని చేస్తూ ఉన్నారు. అది మనం బిలీవ్ చేయడానికి అవసరం లేదు. నా మీద నా ఎవరి మీద ఉన్నా మనం బాధపడాల్సిన అవసరం లేదు. దమ్ముంటే, దమ్ము డమ్మి అనే మాట దగ్గర దమ్ముంటే ఎదురుగా వచ్చి పోరాడంటే అది అసలైన దమ్ము. డమ్మీలు మీరు కాబట్టే, మీకు దమ్ము లేదు కాబట్టే వెనక నుంచి మీకు పేరు లేని పేపర్లు పెట్టి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు మిత్రులారా. దానికి కూడా లీగల్ యాక్షన్ ఉంటుంది.